అంటే కొత్తగా ఓనర్స్కి నేను చెప్పేది ఏంటంటే అండి, ఒకటండి, హోటల్ ఫీల్డ్లోకి మీరు దిగాలి అంటే హోటల్ ఫీల్డ్లోని మీకు ఫుల్గా ఎక్స్పీరియన్స్ ఉండి అదేవిధంగా మీ చేతిలో వర్క్ ఉండాలండి ఒకటి. రెండోది, మీకు బ్యాక్గ్రౌండ్లోని కోటి రూపాయలు పెట్టుబడి పెట్టారంటే బ్యాక్గ్రౌండ్లో ఇంకో 4-5 కోట్లు, అంటే ఈ కోటి రూపాయలు పోయినా అంత పర్వాలేదు అన్నట్టుగా ఉండాలండి. ఆ విధంగా అయితేనే మీరు హోటల్ ఫీల్డ్లోకి దిగాలండి. అలా కాకుండా మీకు చేతిలోని పని లేకుండా, అంటే వర్క్ రాకుండా ఉండి తర్వాత ఎక్స్పీరియన్స్ లేకుండా కానీ ఈ హోటల్ ఫీల్డ్లోకి కానీ దిగారంటే మాత్రం అది చాలా అంటే చాలా దారుణం అండి. ఏ విధంగా అంటే ఇప్పుడు ఉన్నది మొత్తం ఊడ్చేసి కొంతమంది ఉంటారన్నమాట. ఉన్నది మొత్తం ఊడ్చేసి అసలు బంగారాలు తాకట్టు పెట్టుకొని వేరే కార్లు అమ్ముకొని వేరే చేసుకొని అసలు ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేకుండా ఓకే హోటల్ ఫీల్డ్లో ఏదో లక్ష లక్షలు సంపాదిద్దామని చెప్పేసి వేరే వాళ్ళ మాటలు విని వీళ్ళ మాటలు విని కొంతమంది మాస్టర్ల మాటలు కూడా వినేసి ఇలా చేసుకొని కొంతమంది రెస్టారెంట్లోకి టక్కుని దిగేస్తారన్నమాట. అటువంటి దిగినప్పుడు వాళ్ళు ఉన్నది మొత్తం ఊడ్చేస్తారు. కానీ వన్స్ దిగిన తర్వాత అక్కడ జరిగే పరిమాణాలు చాలా దారుణంగా ఉంటాయండి. వన్స్ ఒక్కసారి రెస్టారెంట్ పెట్టామంటే చుట్టుపక్కల ఉండేటోళ్ళు కూడా మన మీద చాలా వరకు ఎలిగేషన్స్ కానీ కావాలని చెప్పేసి కంప్లైంట్స్ కానీ ఇంకా మనల్ని ఎక్కడ కూర్చొనివ్వకుండా నిలబడినవ్వకుండా చేసి నానా రకాలుగా ఇబ్బందులు పెడతారు. ఒకటి, బయట నుంచి ఆ ప్రెషర్ని తట్టుకోగలిగి ఉండాలి. రెండోది ఏంటంటే కిచెన్లోకి వచ్చేసరికి ఎప్పుడు ఎవడు వస్తాడో తెలియదు, ఎప్పుడు ఎవరు మానేస్తారో కూడా తెలియదండి. మాస్టర్లు కానీ అసిస్టెంట్లు కానీ క్లీనింగ్ చేసేటోళ్ళు కానీ ఎవరైనా సరే స్టాఫ్ అది అన్నిటినీ కూడా మనం తట్టుకోగలిగే శక్తి ఉండాలన్నమాట. మనం చేసుకోగలిగే శక్తి కూడా ఉండాలండి. అలాగైతే మీరు రన్ చేయండి. లేదు అనుకుంటా మాకు ఏమీ లేదు, ఏదో ఉన్న కాడ ఊడ్చిపడేసాము, ఏదో లాభాలు వస్తుంది కదా అని చెప్పి మీరు కానీ రెస్టారెంట్లోకి కానీ దిగారంటే మాత్రం కంపల్సరీగా ఈ ప్రెషర్ని తట్టుకోలేక చాలామంది సూసైడ్ కూడా చేసుకుంటారండి. బయటికి చెప్పుకోలేక, లోపల మింగలేక ఇలాగ నానా రకాలుగా ఇబ్బంది పడి సూసైడ్ చేసుకునే అవకాశాలు కూడా ఉంటాయన్నమాట. అందుకనేసి నేను ఏమన్నా అంటే రెస్టారెంట్ ఫీల్డ్లోకి దిగాలి అంటే కంపల్సరీగా ఆచితూచి ఎక్స్పీరియన్స్ ఉండి మీ చేతిలో వర్క్ ఉండి రైట్ ఎవడు పోయినా ఎవడున్నా నేను చేసుకోగలను అనే ధైర్యం మీకు ఉంటేనే మీరు ఈ ఫీల్డ్లోకి దిగండి. అప్పుడు మీకు చాలా అంటే చాలా బాగుంటుందండి. చాలా సక్సెస్ఫుల్గా అయితే రన్ చేయొచ్చు. అంటే నాకు తెలిసిన ఏదో ఒక నాలుగు మాటలు అయితే చెప్పానండి. నేను ఏదో కొంచెం మోటివేట్గా నాకు తెలిసిన కాడికి చెప్తే కనీసం ఇందులోంచి ఒక 4-5 పదాలన్నా సరే మీకు ఉపయోగపడుతుంది కదా ఉద్దేశంతో అయితే చెప్పానమాట. హలో నమస్తే, అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే ఒక రెస్టారెంట్ ఓనర్స్ తీసుకోవాల్సిన జాగ్రత్తలు అండి. అంటే నేను నాకుండే అనుభవం ప్రకారంగా అయితే నేనైతే ఈ వీడియోలో చెప్పడం అంటూ కూడా జరుగుతుందన్నమాట. ఒక రెస్టారెంట్ ఓనర్ అసలు ఏ విధంగా ఉంటే మనం కొంచెం సక్సెస్ఫుల్గా రన్ చేయొచ్చు అని చెప్పేసి, అలాగని చెప్పేసి నేను సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నానని చెప్పేసి అయితే నేనైతే చెప్పలేను. నాలోని కూడా కొన్ని తప్పులు అయితే ఉన్నాయి.
ఎక్కడెక్కడ ఎలా మిస్టేక్ జరుగుతుంది, తర్వాత మనం ఎలాగుంటే మనం సక్సెస్ఫుల్గా రన్ చేయగలం అనేది నా అనుభవంతో అయితే చెప్తున్నానండి. ఇది నాకు ఆల్రెడీ థర్డ్ మంత్ అయితే రెస్టారెంట్ పెట్టినప్పటి నుంచి కూడా థర్డ్ మంత్ అయితే రన్ అవుతుందన్నమాట. ప్రజెంట్లో అయితే ఫస్ట్లో చాలా ఇబ్బంది అయితే పడ్డాను. నేనే అంత కొంచెం చిన్నప్పటి నుంచి కూడా ఈ హోటల్ ఫీల్డ్లో ఎక్స్పీరియన్స్ ఉండి నేనే చాలా ఇబ్బంది పడ్డానంటే, ఇంకా కొత్తగా హోటల్ ఫీల్డ్లోకి వచ్చి రెస్టారెంట్ పెట్టిన వాళ్ళు అయితే ఇంకా చెప్పవలసిన అవసరం కూడా లేదండి. అంతలాగైతే చాలా అంటే చాలా వరకు ఇబ్బంది అయితే పడతారన్నమాట. నేను వాళ్ళందరికీ చిన్న చిన్న టిప్స్, కనీసం ఈ వీడియో ఒక 8 నిమిషాల వీడియో ద్వారా కనీసం 1-2 నిమిషాలైనా సరే వాళ్ళకి పనికొచ్చే మాటలు ఉంటాయనేసి అయితే నేను ఈ వీడియోని తీయడం అంటూ కూడా జరిగిందండి. ఇది డే ఇన్ my life అంటే నా లైఫ్ కాదు, ఒక రెస్టారెంట్లో నేను ఉదయాన్నే లెగ్గాలన్నా అసలు ఏ పనులు చేసుకున్నా అనేది అయితే నేను చెప్తున్నాను అండి. నేనైతే ఎర్లీ మార్నింగ్ అయితే కరెక్ట్గా 7 కల్లా లెగిస్తాను. 7 కల్లా లెగిసిన తర్వాత ఇది back side South Indian section అనమాట. సౌత్ ఇండియన్ అంటే ఫుల్ రఫ్ అండ్ అప్గా ఉంటుంది కనుక ఓన్లీ సౌత్ ఇండియన్ బిర్యానీస్ ఇటువంటివి అయితే బ్యాక్ సైడ్ అండి. ఫస్ట్ సౌత్ ఇండియన్కి వచ్చేసరికి మనం ఎర్లీ మార్నింగ్ 7కి స్టార్ట్ చేయాలి కనుక వాళ్ళు మామూలుగా తెల్లవారుజామున 5 గంటలకి 6 గంటలకి అయితే వస్తారు. వచ్చి వాళ్ళు అన్నీ రెడీ చేసుకోవాలని వాళ్ళు A to Z అన్ని గిన్నెలోంచి సామాన్లు కానీ పప్పు కానీ ఇవన్నీ ఉడబెట్టేసి పెట్టుకుంటే నేను లైన్ చేసుకొని సౌత్ ఇండియన్ కర్రీస్ అయితే వేసుకుంటానండి. సౌత్ ఇండియన్ కర్రీస్ మళ్ళీ నేను ఎందుకు వేస్తున్నాను అంటే నాకు స్టార్టింగ్లో అయితే 15 రోజుల వరకు వేరే మాస్టర్ అయితే ఉండాలన్నమాట. సడన్గా హ్యాండ్ ఇచ్చాడండి. సడన్గా హ్యాండ్ ఇచ్చేసరికి ఇప్పుడు నా చేతిలో వర్క్ అయితే ఉంది కనుక నేనేం చేశాను, ఇమ్మీడియట్గా నేను చేయడం స్టార్ట్ చేశాను. ఒకవేళ మీ చేతిలో వర్క్గా లేకపోతే ఆ టైంకి సౌత్ ఇండియన్ మాస్టర్ హ్యాండ్ ఇచ్చాడంటే మీరు అసిస్టెంట్ల చేతనో వేరే వాళ్ళ చేతనో వచ్చి రాని వాళ్ళ చేతనో మీరు ఐటమ్స్ అయితే చేయించుకోవాల్సి వస్తుంది అన్నమాట. అప్పుడు మీ బిజినెస్ అనేది దెబ్బతినే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయండి. అందువల్ల ఎప్పుడైనా సరే మనం ఒక రెస్టారెంట్ పెట్టామంటే మన చేతిలో వర్క్ ఉండాలి, లేదంటే చాలా నమ్మకమైన వాళ్ళు మన చేతిలో కంపల్సరీగా ఉండాలండి. ఇది ఒకటి గుర్తుంచుకోవాలి. నేను ఎంత డేర్గా ఎందుకున్నాను అంటే ఇన్ని లక్షలు పెట్టిన తర్వాత కూడా ఎంత నేను దగ్గర దగ్గర ఈ రెస్టారెంట్ కట్టడానికి కూడా 80 లక్షల పైన అయ్యిందండి. ఇది ఎలాగయ్యింది, దేనికి నేను ఎంతెంత అమౌంట్ పెట్టాను, అసలు ఏ ఏ సెక్షన్ ఉంది ఇక్కడ ఏంటి అనేది అయితే నేను త్వరలో అయితే కొన్ని వీడియోలో చెప్తాను. కొంచెం చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వల్ల అయితే ఇంకా ఆ వీడియోస్ అయితే పెట్టలేదండి. అన్నీ కూడా నేను త్వరలో అయితే పెడతాను. నా చేతిలో వర్క్ ఉంది కనుక నేనైతే సౌత్ ఇండియన్ సెక్షన్ ఏదైతే ఉందో ఆ సౌత్ ఇండియన్ సెక్షన్ కూడా నేనే చేసుకోవడం అంటూ కూడా జరుగుతుంది అనమాట. దీని తర్వాత వచ్చేసరికి మళ్ళీ స్టార్టింగ్లోని ఒక 25 డేస్ వరకు బిర్యానీ మాస్టర్ ఉండాలి. ఆయన వేసే బిర్యానీ నాకు నచ్చక నేను ఆయనకి కొంచెం రెసిపీ కూడా చూపించడం అంటూ కూడా నేర్చుకున్నాను. కానీ ఎంత చూపించినా సరే కుక్కతోక వంకరి అన్నట్టుగా మనోడు ఒక్కరోజు 2 రోజులు బాగానే చేసేటోడు, మళ్ళీ మూడో రోజు నుంచి మళ్ళీ దాన్ని చేంజ్ అయిపోతుంటుంది. లేదు ఎలాగైతే బిజినెస్ దెబ్బతింటుంది అని చెప్పేసి మనోడికి సెటిల్ చేసి అయితే నేనే పంపించేశాను. ఆయన అయితే ఏమీ బిర్యానీ మాస్టర్ అయితే ఎటువంటి హ్యాండ్ అవ్వలేదండి. నాకు నచ్చక నేనే పంపించాను. కానీ సమయానికి ఎవరు అందుబాటులో లేక ఇంకా ఆ బిర్యానీ కూడా నేనే చేయడం అంటూ కూడా జరిగింది. అంటే ఉదయం 7 గంటలు లెగిస్తే 7 గంటల నుంచి 10, 10:30 వరకు సౌత్ ఇండియన్ సెక్షన్ వరకు చూసుకుంటున్నాను. 10:30 నుంచి మనకి మటన్ కానీ చికెన్ కానీ ఫ్రై కానీ బిర్యానీలోకి ఇవన్నీ కూడా చేసి పక్కన పెట్టేస్తాండి. మినిమం 10:30 లోపులోని. 10:30 తర్వాత అప్పుడు నేను బిర్యానీ చిట్టి ముత్యాలు రైస్ కానీ, తర్వాత ఇంకోటి మధ్యలో అంటారు అన్నమాట, అన్నా మీ దగ్గర బాగా ఫేమస్ ఏంటన్నా అనేసి అంటారు. ఓన్లీ సండే రోజు చిట్టి ముత్యాల పలావ్ అండి. అసలు మన దగ్గర ఎట్లా అంటే క్యూ కట్టినట్టుగా ఉంటుంది అన్నమాట. ఓన్లీ చిట్టి ముత్యాలు అంత ఫేమస్ అండి. అది ఓన్లీ సండే రోజు మాత్రమే దొరుకుతుంది. త్వరలో అయితే ప్రతిరోజు పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. ఎందుకంటే అది కొంచెము లెంత్ ప్రాసెస్ అనమాట. 50 కిలోల బిర్యానీ దించితే ఎంతో, 10 కిలోల చిట్టి ముత్యాల రైస్తోని మనం బిర్యానీ చేయాలంటే అలాగే పడుతుందండి. అందువల్ల బిర్యానీ కూడా ఇంకా నేనే చూసుకుంటున్నాను. తర్వాత బిర్యానీ అయిపోయిన తర్వాత అప్పుడు నాకు మొన్నటి వరకు క్యాష్ కౌంటర్లో వేరే వాళ్ళు సెట్ కాక క్యాష్ కౌంటర్లోని కూడా నేనే చూసుకునేటోడిని. ఇప్పటికైతే ప్రజెంట్లో అయితే క్యాష్ కౌంటర్లో అయితే నాకు కొంచెం మనీ సెట్ అయింది. తర్వాత బయటకు వచ్చిన తర్వాత కస్టమర్స్కి ప్రతి ఫుడ్ కూడా కరెక్ట్గా వెళ్తుందా లేదా, అసలు కిచెన్లోంచి కూడా ప్రతి ఐటెం కూడా తొందరగా వస్తుందా లేదా అనేది ఒక కంట కనిపెట్టుకుంటూ కూడా ప్రతి ఐటెంని దగ్గరుండి నేనే చూసుకుంటున్నాను అండి. అంటే ఇండియన్, ఇది ఇండియన్ కానీ చైనీస్ కానీ తందూరి కానీ వీటన్నిటికీ కూడా సపరేట్ సపరేట్గా అయితే మాస్టర్లు అయితే ఉన్నారండి. వాళ్ళ చేత చేయిస్తున్నాను. కానీ ఏ ఐటెం ఏ కలర్ వెళ్ళాలి, తర్వాత ఏ ఐటెం మన దగ్గర అయితే టేస్టింగ్ సాల్ట్ కానీ తర్వాత కలర్స్ కానీ ఇటువంటి అయితే ఎట్టి పరిస్థితుల్లో వాడము, త్వరలోని కూడా వాడము, ముందు ముందు కూడా వాడము, అసలు వాడనే వాడమండి. ఇది మాత్రం కన్ఫర్మ్ అన్నమాట. అందువల్లనే మన దగ్గర ఏ ఏ ఐటెం తిన్నా సరే ఒకటే కలర్ వస్తుందండి. ఆ కలర్లే కొంచెం కొంచెం పసుపుతోని, తర్వాత కారంలో రోగంతో కొంచెం కలర్స్ అయితే చేంజ్ చేయమని అయితే చెప్తున్నాను. స్టార్టింగ్లో అయితే నేను ఒప్పుకుంటున్నాను, ఎందుకంటే సర్వీసు బాగోలేదు, తర్వాత మనకి సెటప్ సరిగ్గా లేక కిచెన్లోంచి కంప్లైంట్లు, కిచెన్లోంచి టయానికి ఫుడ్ రాకపోవడం వల్ల, ఈ కేఓటీ ప్రింటింగ్ మిషన్ మధ్యలో ప్రాబ్లం అవ్వడం వల్ల, కరెంటు పోతే మనం కరెక్ట్గా ప్లానింగ్ చేసుకోవడం వల్ల, ఇలాగ స్టార్టింగ్లో అయితే చాలా అంటే చాలా కంప్లైంట్లు నాకు వచ్చాయండి. దాన్ని ఒకదాన్ని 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 రెక్టిఫై చేసుకుంటూ చేసుకుంటూ వచ్చిన తర్వాత ఆఫ్టర్ 2 మంత్స్ తర్వాత అయితే మాత్రం నాకు ఎలాగుందంటే ఇప్పుడు ఒక స్టెబిలిటీలో పడిందండి. మినిమం ఎప్పుడో వారానికి ఒకసారో 10 రోజులకు ఒకసారి మాత్రమే ఎక్కడో ఏదో ఒక చిన్న కంప్లైంట్ వస్తుందండి, అంతే. ఏది బిర్యానీ ఒక ఫ్లేవర్ రాలేదని చెప్పేసి కొంతమంది, తర్వాత ఇండియన్లో కొంచెం కారం ఎక్కువైందని చెప్పేసి కర్రీస్లోని అదొకటి, ఇది నాను కొద్ది లావు ఉందని చెప్పేసి ఇలాగ ఇటువంటి చిన్న చిన్న కంప్లైంట్స్ అయితే వస్తూ ఉన్నాయండి. ఇవి కూడా one by one one by one అన్ని రెక్టిఫై చేసుకుంటూ కూడా వస్తున్నాను. కానీ ప్రజెంట్లో అయితే మాత్రం మనం ఉదయం లేచినప్పటి నుంచి నైట్ 11 గంటల వరకు కూడా కంటికి రెప్పలు అయితే మన రెస్టారెంట్ని అయితే నేను కాపాడుకోవడం అంటూ కూడా జరుగుతుందన్నమాట. దయచేసి మీరు కూడా ఎవరైనా రెస్టారెంట్ ఓనర్స్ అయితే మాత్రం మీరు కూడా ఉదయాన్నే లేచి అసలు సౌత్ ఇండియన్ కానించి అంటే ఉదయాన్నే 7 గంటల నుంచి నైట్ 11 గంటల వరకు ఏ వర్క్ జరుగుతుంది ఏంటి అని చెప్పేసి ఆఫీసులో కూర్చొని కెమెరాలు చూసుకుంటూ చేసి కంటే లైవ్గా మీరే అక్కడికి వెళ్ళి అసలు ఏం చేస్తే బాగుంటుంది, ఎలా చేస్తే బాగుంటుంది, వాళ్ళ కష్టం ఏంటి, వాళ్ళు ఖాళీగా ఎవరు ఉంటున్నారు, ఖాళీగా లేకుంటే ఎవరు ఉంటున్నారు, వాళ్ళు ఏ ఐటెంని ఎలా వాడుతున్నారు, వీటిలన్నిటిపైన మనకు అవగాహన ఉండి మనం దగ్గరుండి కానీ చూసుకోగలిగేటట్టయితే మాత్రం కంపల్సరీగా మనం రెస్టారెంట్ని అయితే సక్సెస్ఫుల్గా రన్ చేయొచ్చు అండి. కానీ నా రెస్టారెంట్ని కూడా నేనైతే ఇప్పటికీ నేను ప్రజెంట్లో అయితే సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాను అనేసి అయితే నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే నాకు ఉండే బిజినెస్ని బట్టి నాకైతే అర్థమవుతుంది అన్నమాట సక్సెస్ఫుల్గా రన్ అవుతుందని చెప్పేసి. దీనికి కారణం కూడా 50% మన ఫాలోవర్స్ అండి. ఎందుకంటే ఇక్కడికి నాకు ఫుడ్ తినడానికి వచ్చిన వాళ్ళు తెలియలేని వాళ్ళు ఒక 50% అయితే, తెలిసి మన రెస్టారెంట్ అయ్యో మన నాగేశ్వరరావు గారు ఎలా యూట్యూబ్లో ఫాలో అవుతున్నారని తెలిసి వచ్చిన వాళ్ళు అయితే దగ్గర దగ్గర 50% పైనే ఉన్నారండి. ఫాలోవర్సే మనకి చాలా ఎక్కువ అనమాట. ఈ రెస్టారెంట్లోని ఫాలోవర్స్ 50% పైన. నాకు బిజినెస్ కూడా అదేనండి. కానీ దయచేసి అందరికీ కూడా నా రెండు చేతులు జోడించి మరీ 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 నమస్కరిస్తానండి. ఈ హోటల్ ఇంత సక్సెస్ఫుల్గా రన్ అవ్వడానికి కూడా కారణం ఎక్కువలో ఎక్కువ శాతం ఫాలోవర్సేనండి. ఎందుకంటే కొంతమంది ఫాలోవర్స్ వచ్చి కలుస్తున్నారు, కొంతమంది ఫాలోవర్స్ ఏమో మనల్ని చూసి కూడా ఏదో కొంచెం ఏమో మొహమాటం కొలది అలాగా ఇలాగా ఏ కలిద్దామా వద్దా అన్నట్టు కూడా కొంతమంది అయితే మామూలుగా ఫీల్ అవుతూ ఉంటున్నారన్నమాట. అంటే ఏం ఇబ్బంది ఏమీ లేదండి. నేను కూడా జస్ట్ మీ లెక్కన అంటే కొంతమంది వెళ్దామా వద్దా, ఆయనతో మాట్లాడదామా వద్దా, ఎందుకంటే కొంతమంది కస్టమర్స్ వచ్చి నేను చూస్తూ ఉంటే వాళ్ళ కంటి చూపుని పెట్టి కానీ వాళ్ళ ముఖంలో ఫీలింగ్స్ని పెట్టి కానీ నాకు ఆటోమేటిక్గా అర్థమైపోతూ ఉంటుంది అన్నమాట. రైట్, ఈయన మన ఫాలోవర్సే అన్నట్టుగండి అలాగే చెప్తున్నాను. ఒకవేళ ఎవరైనా వచ్చేటట్టయితే హ్యాపీగా నేను కలవచ్చు అంటే ఇబ్బంది ఏమీ లేదు. నాకు కూడా మీ అందరూ కలిస్తేనే నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను, అబ్బా మన ఫాలోవర్స్ ప్రతి ఒక్కరు వస్తున్నారు కదా అని చెప్పేసి. అలాగే మీకు టైం కుదిరినప్పుడు మీకు ఈ లొకేట్లోని అంటే ఇది అనకాపల్లిలోని రెస్టారెంట్ అనమాట. చాలామందికి మన రెస్టారెంట్ కోసం కూడా తెలిసే ఉంటుంది అన్నమాట. మీకు కిందనే కూడా అడ్రస్ అయితే స్క్రోల్ అవుతూ ఉంటుందండి, చూడొచ్చు. మన సక్సెస్ఫుల్గా ఇంకా కొంచెం రన్ అవ్వడానికి స్టార్టింగ్లోని మీ అందరి హెల్ప్ కూడా కావాలండి. ఏం అవసరం లేదు, మీరు వీలు కుదిరినప్పుడల్లా వచ్చి మా రెస్టారెంట్లో ఫుడ్ అనేది టేస్ట్ చేసి అసలు ఫుడ్ ఎలాగుంది, ఏంటి, బాగుందా బాగోలేదా, ఇంకా ఏది ఇంప్రూవ్మెంట్ చేస్తే బాగుంటుంది, ఇటువంటి ఫీడ్బ్యాక్ లాంటిది నాకు ఇస్తే దాన్ని బట్టి నేను ఇంకా కొంచెం ఇంప్రూవ్మెంట్ అయితే చేసుకుంటాండి. మీకైతే మాత్రం ఈ వీడియో నచ్చిందనేసి అనుకున్నాను. దయచేసి నచ్చినట్టయితే మాత్రం ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కలుస్తున్నంతవరకు బాయ్.